లేదు, కానీ ఈ ప్రాంతం పట్ల అంత ప్రేమ. ఇంతకుముందు ఇక్కడ ఇన్ఛార్జ్గా చేసిన ఆ 3-4 రోజుల్నే ఎంత అటాచ్మెంట్ అయినా అంటే, నేను కూడా ఏదైనా మా అమ్మకి మస్తు ఉంటుంది ఆస్తి, ఇక్కడ చిన్నగా ఏమన్నా ఇల్లు గిల్లు ఇప్పిస్తాడేమో అనుకున్నా కానీ ఇప్పియలే. అంటే స్పోర్ట్స్ పట్ల ఎందుకు ఇంత సంతోషంగా ప్రతి చిన్న కార్యక్రమానికి పరిగెత్తి ఎంకరేజ్ చేస్తున్నా అంటే చెప్పలేం. ఏ ఆనిముత్యం ఎక్కడ దొరుకుతుందో, ఏ గ్రౌండ్లో ఎవరు దొరుకుతారో. మరి ఈరోజు రాష్ట్రంలో మునుపెప్పుడు లేనటువంటి ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకురావాలన్న ఆలోచన మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రావడం, మరి ఆ స్పోర్ట్స్ పాలసీలో ఏ అయితే కార్యక్రమాలు తీసుకుంటున్నామో దానికి ఒక రూపకల్పన చేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఆ స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్న అవకాశం నాకు ఇచ్చి ఒకటే వారంలో స్పోర్ట్స్ పాలసీ తీసుకురావటం నిజంగా చాలా అదృష్టవంతంగా భావిస్తా ఉన్నా. యావత్ క్యాబినెట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి యాదృచ్ఛికం కాదు, మరి మొన్ననే అన్నారు సీఎం గారు కూడా ఒక స్పోర్ట్స్ పర్సన్ చేతిలో స్పోర్ట్స్ మినిస్ట్రీ పెడుతున్నా అని. మరి దీనిలో భాగంగా నా తపన తాపత్రయం అంతా కూడా ఎక్కడ ఎవరు పిలిచినా, చెప్పినా ఇంతకుముందే ఇద్దరు ముగ్గురు పిలిచినా కూడా ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైనా వెతికి మరి ఈ రాష్ట్రానికి, మండలానికి, మా కాన్స్టిట్యున్సీకి, జిల్లాకు, రాష్ట్రానికి ఆడిపించేటువంటి అవకాశం దొరుకుతుందేమనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. కాబట్టి మరి ఈ దాంట్లో భాగంగా ఈరోజు మా సోదరులందరూ పిలవడంలో రావడం జరిగింది. నేను మా మీడియా మీ సోదరులు, షాబాద్ మీడియా సోదరుల తరఫు నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తున్న యావత్ తెలంగాణలో ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడా ప్రేమికులకు, దయచేసి ఇటువంటి అవకాశం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మనకు కలిగించారు కాబట్టి ఈ స్పోర్ట్స్ పాలసీలో నా నంబర్ కూడా చెప్తా ఉన్నా అందరికీ, స్పోర్ట్స్ పాలసీకి ఎవరైనా సజెషన్ చేస్తే దయచేసి 9440297597 ఇది నా నంబర్. నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది, ఒకటే నంబర్ ఉంది. ఈ నంబర్కి ఖచ్చితంగా దయచేసి మీ పాలసీలో మీరు ఏమైనా అనుకుంటున్నది లేదా చెబుతున్నది మా ద్వారా కానీ, లేకపోతే మా దగ్గర ఉన్న ఎండి గారి ద్వారా కానీ, ఇంకా ఇతరత్ర ప్రచార మాధ్యమాల ద్వారా కానివ్వండి, ఏ విధంగా పాలసీని బిల్డప్ చేసుకుందామని సజెషన్స్ కూడా ఇచ్చినా కూడా ఒకటి రెండు దాంట్లో ఇంపార్టెంట్వి గ్రౌండ్ లెవెల్కి పోతాయి అనేటువంటి ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా మేము దీనిలో ఇంక్లూడ్ చేసుకుంటామన్నమాట యావత్ ప్రజానీకానికి, క్రీడా ప్రేమికులకు, క్రీడాకారులకు తెలియజేసుకుంటూ ఒక సువర్ణ అవకాశం ఈ రోజు క్రీడాకారులకు ఇచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్.